కార్తీక మాస పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకొని అతి పురాతనమైన దేవాలయాల్లో ఒకటిగా పేరుగాంచిన అనంతపురం జిల్లాలో అంతరగంగప్ప స్వామి గుడికట్టు ఆలయ ప్రాంగణంలో చాలా ఘనంగా భక్తాదులు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న కురవ సంఘ టీచర్స్ అసోసియేషన్ అయితేనేమి మరియు కురవ సంఘ సన్న సంబంధించిన అతిథులైతేనేమి, ఆహ్వానితులైతేనేమి, దానికి సంబంధించిన కార్యక్రమాలు ఇక్కడ ఘనంగా ఏర్పాటు చేయడం అనేది ముఖ్యంగా టీచర్స్ అసోసియేషన్ వారు మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ టైం చేస్తున్నారు. దీన్ని దిగ్విజయపరచాలనే ఉద్దేశంతో మేము కూడా మా గుడికట్టు తరపున వీరికి సహాయ సహకారాలు అందించాము. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సంబంధించి గుడికట్టు పెద్దలైనటువంటి వారు రాగే నారాయణ స్వామి గారు మరియు గోసల లక్ష్మణ గారు మరియు గుండ్లమడుగు మురళీ గారు ఈ కార్యక్రమానికి ఈ టీచర్స్ అసోసియేషన్ వారికి ఘనంగా వీరికి సహాయ సహకారాలు అందించారు. అలాగే నా పేరు కూడా బండి చంద్రశేఖర్ గౌడ్, ఈ గుడికట్టు గౌడ్ని. అతి పురాతనమైన దేవాలయంలో ఇది ఒకటి అని ఎందుకు చెప్పినానంటే గిన, ఇంతకు ముందు పూర్వం గుడి ఇక్కడ ఉన్నది, పాత ఊరు అనేది ముందర ఉన్నది, ఊరంతా ముందరే ఉంది, వెనకల వెనకల ఊరు అనేది లేదు. ఆ ఉద్దేశంతో ఆ పూర్వం కట్టిన గుడిలో గుడిలో ఇక్కడ చేయాలనే ఉద్దేశంతో వీరందరూ ఇక్కడికి వచ్చి చేయడం అంటే మా గుడి కట్టుకు కూడా చాలా గర్వకారణమని మేము అంటున్నాము. చాలామందికి తెలియని విషయము ఏమిటి, తెలిసిన విషయం ఏమిటంటే బీరప్ప గుడి అంటే గిన ఒక రైల్వే స్టేషన్ అయితేమి, ఒక బస్ స్టాండ్ అయితేనేమి, బీరప్ప గుడి అంటే గిన చక్కగా తీసుకొని వచ్చి ఇక్కడ దింపుతారు. కానీ మా గుడికట్ల వ్యవహారాలు జోలి వ్యవహారాలు దాంట్లో చూస్తే గిన అనంతపురం అంతరగంగప్ప గుడికట్టు అనేది పేరు పేరుగాంచినాము. ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా ఘనంగా చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకి ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రతి ఒక్కరూ సహకరించినారు.
మరి ఈనాడు పౌర్ణమి సందర్భంగా, కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ కురుబల అనే కాకుండా అందరూ వచ్చి ఇక్కడ దీపాలంకరణ చేస్తుంటే నిజంగా ఇక్కడే శివుడు ఉన్నాడేమో అనిపించేటట్లుగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని శివుని ఆశీస్సులు తీసుకోవాలని, అందరికీ శివానుగ్రహం కలగాలని కనకదాస విద్యా ఉపాధ్యాయ సంక్షేమ సంఘం ద్వారా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఆ శివుని కటాక్షం ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా ఉండాలని. మరి వచ్చి ఇక్కడ ఎట్లన్నా అంటేనే అయ్యో మేము ఉండాం, మీకు మేము తోడుగా ఉంటాం, మీరు కూడా చేయండి ఒకసారి అనేటట్లు మేము అడగడము, వాళ్ళు నిమిషం కూడా ఆలోచన చేయకుండా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ బీరప్పగుడి ఆశీస్సులు మీపై అందరిపై ఉండాలి.
నమస్కారము.
కార్తీక పౌర్ణమి అంటే మనందరికీ తెలిసిందే, ఇది చాలా మంచి పండుగ. ఈరోజు కనకదాస ఉపాధ్యాయ సంక్షేమ సంఘం తరపున బీరప్ప స్వామి గుడిలో ఈ కార్యక్రమాన్ని పెట్టడం మేమంతా చాలా ఆనందంగా భావిస్తున్నాము. మన కులదైవాలు బీరప్ప స్వామి కానీ, తర్వాత వేరే కొట్టుకురప్పలు కానీ వీళ్ళందరూ కూడా శివునితో సమానమే. ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం ఇలాగే చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అందరికీ మా కురుబ కులస్తులకి, తర్వాత ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ ఆ దేవుని ఆశీస్సులు ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను.
శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. మొట్టమొదటిసారిగా ఈ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా మహిళలందరినీ ఇన్వైట్ చేసి ఇక్కడ ఈ ఇంతటి మహోత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి అందరికీ మా మహిళలందరూ మరొక్కసారి వందనాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కురుబ కులస్తులకు పవిత్రమైనటువంటి బీరప్పగుడి స్వామి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం ఇలాగే జరగాలని, ముఖ్యంగా కార్తీక మాసము పౌర్ణమి రోజు జరిగేటువంటి ఈ దీపోత్సవము మా మహిళలకు ఎంతో శుభము శుభాన్నిస్తుందని ఆశిస్తాము. అలాగే ప్రతి ఒక్కరూ ఈ కార్తీక పౌర్ణమిని ఆ ఈశ్వరుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా టీచర్స్ అందరికీ మరొకసారి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ మా మహిళలందరి తరపున.